మార్నింగ్ లీడర్స్, ఇక్కడ ఒక ఎకరా పొలానికి సంబంధించి మన అగ్రి గ్రాన్యూల్స్ అనేవి యూస్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు అందరూ చూడొచ్చు. సో రైతు మన గ్రాన్యూల్స్ని ఎకరాకి ఐదు నుంచి ఎనిమిది కేజీలు అని చెప్పడం జరిగింది, వాడుతున్నారు.
కోసిటాను సంచి శాంతి కడిగి అంటారు ఏంటి?
సో అగ్రి నానోటెక్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. సో మట్టికి కావాల్సిన సూక్ష్మ పోషకాలు పూర్తి స్థాయిలో అందించడానికి మన అగ్రి నానోటెక్ అనేది చాలా హెల్ప్ హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు. సో చూడొచ్చు, నానోటెక్ అనేది ఇప్పుడు కలపడం జరుగుతుంది.
లేదు.
రెండు పది కేజీల వరకు గ్రాన్యూల్స్ కలిపారు, ఇప్పుడు నానోటెక్ కలుపుతున్నారు.
ఇంకేటమ్మా?
పూర్తిగా మొత్తం అందులో కలిసిపోయే విధంగా కలపండి.
కలిసిపో.
సో చూడొచ్చండి, పంటకి ఎటువంటి తెగుళ్ళు రాకుండా ముందస్తు జాగ్రత్తగా ఇక్కడ అగ్రి ప్రొటెక్ట్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు.
మా మామ ఆధ్వర్యంలో పోతాండి. చిన్నవాళ్ళు తింటే అమ్మలు మంచిగా
సో అగ్రి ప్రొటెక్ట్ అనేది ఒక ఎకరాకి యూజ్ చేయడం జరుగుతుందండి, చూడొచ్చు.
పోతాయి మరి.
సో చూడొచ్చండి, ఇక్కడ అగ్రి ఆక్వాజెల్ అనేది వాడడం జరుగుతుంది. సో పంట పొలానికి సమృద్ధిగా వాటర్ అందించాలనే ఉద్దేశంతో ఒక ఎకరాకి ఒక కేజీ ప్యాకెట్ వాడడం జరుగుతుంది, చూడొచ్చు. సార్ ఓపెన్ చేయండి. సో చూడండి, అగ్రి ఆక్వాజెల్ అనేది వాడుతున్నారు.
మామూలు కెమెరా
సో చూడండి, మట్టి యొక్క పిహెచ్ బ్యాలెన్స్ని లెవెల్ చేయడం కోసం, పంటంతా ఒకే విధంగా రావడం కోసం అగ్రి ఎయిటీ టూ అనేది ఎరువులో కలిపేసి మన మట్టిని అంతా ఒకే విధంగా ఉండేలాగా, పోషకాలన్నీ సమృద్ధిగా అందే విధంగా అగ్రి ఎయిటీ టూ వాడడం జరుగుతుంది.
కేవలం మందు ఎడితే ఈ చూపేటాలు గుడుగుతాయి.
చేతికి మొత్తం తినేస్తున్నావు
కదా.
అయ్యా, అది చక్కగా మొత్తం కలిపేసేయండి, ఆ లిక్విడ్ అంతా నీట్గా సర్దుకునేలాగా.
అని సూర్యనాన్న దుబ్బుగుడు అని సూర్యనాన్న దుబ్బుగులు లేచినారు.
మీ పేరు?
జొన్నశనికి ఇప్పుడు టమాటాకి
మీరు జొన్న చేనుకి దుబ్బుగుళికలు వాడారు కదండి, అది ఎలా పనిచేసింది?
వాడాము, అది శుభ్రం పనిచేసింది.
మీరు దానివల్ల హ్యాపీగా ఉన్నారా?
ఉన్నాము. ఇప్పుడు ఏమైనా టమాటాకి, ఉల్లికి, దొండపాదులకి
టమాటా, ఉల్లి, దొండపాదులకి ఒక ఎకరాకి వేస్తున్నారు అనమాట ఈ మూడు కలిసి.
వేస్తాను. తల్లి
సో దానికి సంబంధించి ఇందులో ఏంటంటే అన్నీ వాడడం జరిగింది.
దొండశని బాగుంది, అన్నీ వాడతాను. నీ బాట వాడతాను, అన్ని రకాలుగా వాడతాను. తొలి వాడినాము, బాగుంది, అన్ని రకాలుగా వాడతాను.
సో ఈ మూడు పంటలకి అంటే దొండ, ఉల్లిపాయ, టమాటా ఈ మూడింటికి ఏంటంటే మనం అన్ని ప్రోడక్ట్లు ఇక్కడ వాడాం. అగ్రి గ్రాన్యువల్స్ మనం వేసాం, ఎయిటీ టూ వేసాం, ప్రొటెక్ట్ వేసాం, నానోటెక్ వేసాం, ఆక్వాజెల్ అన్నీ కూడా ఇందులో వాడడం జరిగింది. ఈయన అనిపు సూర్యనారాయణ మన ప్రొడక్ట్లు ఒక వన్ ఇయర్ నుంచి వాడుతున్నారు. ఆయనకి చాలా నమ్మకం కలిగింది అనమాట. జొన్నకు వాడారు, ఇంతకుముందు దొండపాదులకు వాడారు, చెరుకు వాడారు, చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు ఆయన. సో ఈరోజు ఈ ఎకరా భూమిలో ఈ మూడు రకాల పంటలు అనమాట, అంటే కాయగూరలు, ఆ కాయగూరలకి మన ప్రొడక్ట్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే దీని రిజల్ట్స్ కూడా మేము మీకు చూపిస్తాం. Thank you so much and wish you well.